హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఫస్ట్ టైం అయితే నేను కోడి కాళ్ళ కూర అయితే ఈటింగ్ ఛాలెంజ్ అయితే ట్రై చేశాను అనమాట. అమ్మ అయితే ఇంట్లో కోడి కాళ్ళ కూర అయితే చేసిందండి. సో నేనైతే ఎప్పుడు కూడా తినలేదనమాట. ఈరోజే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఎలా ఉంటుంది టేస్ట్ అనేది. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా అని చెప్పి వీడియో అయితే ఒక చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను అనమాట. సో టేస్ట్ అయితే ఫస్ట్ టైం తిన్నా కానీ నాకైతే చాలా బాగా అయితే నచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఒకటి రెండు తిందామని అనుకుంటే నేను 4-5 అయితే తిన్నాను అనమాట కాళ్ళు, కోడి కాళ్ళు కూర. సో అంత బాగుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా అయితే ఉందనమాట. ఓకే, నా వీడియో మీకు ఎలా నచ్చిందో, మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా కోడి కాళ్ళు ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Okay, bye friends.